Welcome to my channel Koustubam.
మనిషితో ఏర్పడిన బంధం మనసు మారే వరకు ఉంటుంది. కానీ మనసుతో ఏర్పడే బంధం మట్టిలో కలిసిపోయే వరకు ఉంటుంది. శరీరం సహకరించకపోతే మనసు అవిటిదవుతుంది. మనసు సహకరించకపోతే మాత్రం శరీరం జీవచ్ఛవంలా మిగులుతుంది. ఎవరికైనా గౌరవం ఇచ్చేంతవరకే ఇస్తా. నా మంచితనాన్ని చేతకానితనంగా తీసుకోవద్దు. నేను తగ్గుతున్నానంటే ఎదుటివారికి విలువ ఇస్తున్నానని అర్థం. అంతేకాని ఎవరికి భయపడి మాత్రం కాదు. కష్టపడి పనిచేసి తన స్వంత సంపాదనతో జీవించే వారికి మాత్రమే నిజంగా కష్టం విలువ, సంపద విలువ, సమయం విలువ తెలుస్తాయి. ఇతరుల దురదృష్టం ఇచ్చే హెచ్చరికల ద్వారా పాఠం నేర్చుకోవటం చాలా మంచిది. భావం మారినప్పుడే భజన చేసినందుకు సార్థకత ఉంటుంది. కొంతమంది నీతులు చెప్పి గోతులు తీస్తారు. మరికొంతమంది గోతులు తీసి నీతిని పాతరేస్తారు.
Thanks for watching. Like, share and subscribe my channel.